హాయ్ ఫ్రెండ్స్, నేను గర సోప్ అయితే తెప్పించాను బ్లింకిట్లో. దీని యూజింగ్ ఎలా ఉంటుందో అని వీడియో చేద్దామని అనుకుంటున్నాను. Day 1, day 2, day 3, day 4, day 5, day 6, day 7 అలా 7 days or 10 days video చేయబోతున్నాను. ఒక్కొక్క షార్ట్కి 1 డే 1 షార్ట్ పెడతపోతున్నాను. నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. దీని ఫస్ట్ డే వచ్చి నేను హ్యాండ్ మీద యూస్ చేస్తున్నాను. హ్యాండ్ మీద యూస్ చేసి మీకు చూపించబోతున్నాను. Day 1, day 2, day 3, day 4, day 5, day 6, day 7. అలానే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది సోప్ చూడండి ఎట్లా ఉంటుందో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఒక సైడ్ వచ్చేసి ఇది స్క్రబ్ అండి, ఈ ఫ్లవర్ ఉన్నది స్క్రబ్బు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి నేను చూపిస్తా చేతితో చూడండి, అక్కడ కనిపించే బ్లాక్ షేడ్ వచ్చేసరికి అంతా స్క్రబ్ అండి, రఫ్గా ఉంటుంది. దాన్ని ఒకసారి స్క్రబ్ అంతా చేసిన తర్వాత మళ్ళీ వెనకాల బ్యాక్ సైడ్ స్మూత్ ఉంటుందండి సోపు. ఆ స్మూత్ వైపు కూడా వాడాలి. అట్లా వాడినట్లయితే మనకి 7 డేస్లో రిజల్ట్ వస్తుంది అని అంటున్నారు, చూస్తున్నాను. ఇది డే ఫస్ట్ అండి, ఇది చూడండి ఎలా ఉందో. డే ఫస్ట్ వీడియో ఇది. అలానే నాది day 2, day 3, day 4, day 5 కూడా కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు చేస్తాను.